ఇదిగో చూసారా vadiyalu, cabbage vadiyalu పెట్టాను. నాకైతే నవ్వు వస్తుంది. ప్రకృతి నా మీద పగబట్టింది, పగబట్టిన ప్రకృతి. ఎందుకంటున్నానో చెప్తారండి, మీకు చూపిస్తా కూడా, అక్కడికి వెళ్ళి చూపిస్తారండి. చూసారా, ఇవి cabbage vadiyalu పెట్టాను, నిన్ననే పెట్టానండి, ఇంకా ఎండ కూడా ఎండలేదు. చూసారా వర్షం అండి. నేను ఎప్పుడు వడియాలు పెట్టినా వర్షం పడుతూనే ఉంటుంది తెలుసా. ఎంత ఎండగా ఉన్నా వడియాలు పెట్టాను అంటే కనీసం ఒక రెండు మూడు చినుకులైనా పడతాయండి నిజం. అలాగే నేను నిన్ననే cabbage vadiyalu పెట్టా. పెట్టక పెట్టక క్యాబేజీ ఎవరికి ఇష్టం ఉండదు, కూర ఎవరు తినరు, అందుకని వడియాలు పెట్టాను. వడియా ఇక్కడే అసలు అసలే ఎండ తక్కువ వస్తుంది, ఒక గంట కూడా ఎండ రాదు. అలాంటిది ఈ వర్షం వస్తే ఎప్పటికి ఎండుతుంది చెప్పండి నా cabbage vadiyalu. ఏ వడియాలు పెట్టినప్పుడు కూడా వర్షమే, అసలు ప్రతిసారి వర్షమే. ప్రకృతి ఎందుకో నా మీద ఇలా పగబట్టేసింది. కానీ బాగుంటుంది, ఏ మాట కామాట చెప్పుకోవాలి. వర్షం పడితే ఎంజాయ్ చేస్తాం, బాగుంటుంది. ఇప్పుడే బయటికి ప్లే ఏరియాకి వెళ్ళేసి వచ్చాము. వచ్చిన తర్వాత జస్ట్ స్నానం చేసి ఫ్రెష్ అయ్యా, చూడండి వర్షం వచ్చింది. వడియాలు తీసి లోపల పెట్టా. ఎన్ని రోజులు ఎండుతుందో ఏంటో. ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీరు కూడా చేశారా ఎప్పుడైనా? మీరు వడియాలు పెడితే వర్షం వస్తుందా? కామెంట్ చేయండి, ఫాలో చేయండి.